హాయ్, హలో, అందరికీ నమస్తే. నేను Bunny Yadav. Welcome back to our channel Bunny Yadav vlogs. అందరు ఎట్లున్నారు? మంచిగున్నారా? మేమైతే మంచిగా ఉన్నాం. సో నాకు మా పాపకైతే నిజంగా ఫుల్ ఫీవర్ వచ్చింది. అందుకే వీడియోస్ అయితే నేను కంటిన్యూ చేయలేకపోతున్నా. సో ఇవాళ వ్లాగ్ ఏంటంటే నేనైతే మా ఇంటికైనా, మా అమ్మ వాళ్ళ ఇంటికి, సో వినాయక నిమజ్జనానికి మా తమ్ముని వాళ్ళ యూత్ వాళ్ళ నేను నిమజ్జనానికి అయితే పోయినా. సో ఫుల్ ఎంజాయ్ ఉంటుంది అక్కడ, అందుకనైతే నేను పోయినా. సో మా ఊర్లో ఎట్లా జరుగుతుంది అనేది నేనైతే ఈ వీడియోలో చూపిస్తా. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా కంటిన్యూ చూడండి. ఓకే, లేట్ చేయకుండా వీడియోకి అయితే వెళ్దాం.
మమ్మీ చూస్తుంది కన్నయ్య, మమ్మీ చూస్తుంది, గణపతి బప్పని చూస్తుంది మమ్మీ.
అయ్యో, కదా రాయకుర్రేగో.
అంటే అది స్టాండ్ ఉంది కదా కింద.
పాపం నిజంగా వాళ్ళందరూ వినాయకుని లేపడానికి మస్తు కష్టపడ్డారు. మస్తు సేపటి దాకా తన్లాడి తన్లాడి మెల్లమెల్లగా ఇక ట్రాక్టర్లకి అయితే లావట్టారు. అంటే అందరూ యూత్ వాళ్ళే ఉన్నారు, పెద్దోళ్ళు అక్కడ ఎవ్వరు లేరు. అది అక్కడ ఆయన 20 మంది దాకా ఉన్నారు. కానీ వినాయకుడు బాగా పెద్దగా, అంటే చూడ్డానికి అట్లా అనిపిస్తుంది కానీ బాగా వెడల్పు ఇట్లా పెద్దగా ఉంది వినాయకుడు. పాపం మస్తు కష్టపడ్డారు. కానీ ఇక మనం ఏం చేస్తాం, ఏం చేయలేము, ఓన్లీ చూసుడు మందమే. నాకైతే వినాయకుడిని అట్లా ట్రాక్టర్లో పెట్టడానికి నిజంగా మస్తు బాధ అనిపించింది. ఏంటంటే ఈసారి ఆ 9 రోజులు ఉన్నా కానీ అసలు 9 రోజులు వినాయకుడు ఉన్నాడా అనే ఫీలింగ్ అయితే అనిపించలేదు నిజంగా. అసలు నేను అక్కడికి వెళ్ళలేను, ఇక్కడనే ఉన్నా. బట్ అందుకనే ఇది లాస్ట్ రోజు కూడా మిస్ కావద్దని చెప్పేసి ఇవాళనైతే నేను, నాకు హెల్త్ బాగాలేకున్నా కానీ సో చూడ్డానికైతే నేను పోయినా. అదైతే నాకు నిజంగా ఫుల్ హ్యాపీ. మా ఊరి వినాయకుడు అయితే నిజంగా మస్తు మంచిగా ఉన్నాడు, నాకు బాగా నచ్చింది. ఇగో మా వాళ్ళకి ఏంటంటే వీళ్ళు మా పిన్ని వాళ్ళు, ఏ పండగ అయినా సరే ఆ బీడీలు మాత్రం అసలు ఇడిచిపెట్టరు. ఎందుకనంటే అది మెయిన్ పాయింట్ మా వాళ్ళే మా ఇంటి ముందు. సో ఇక్కడ ఏంటంటే ఏ పండగ అయినా వాళ్ళు అక్కడ పని చేసుకుంటూ ఇటు ఆ పండగని ఎంజాయ్ చేస్తారు అన్నట్టు. సో అది ఒక మా వాళ్ళ స్పెషాలిటీ అది. నిజంగా ఏ పండగ అయినా ఏదైనా అక్కడ నుండే స్టార్ట్ అవుతుంది, ఆ గుడి దగ్గర నుండే. అందుకే ఏ మూమెంట్ కూడా మేము మిస్ కాము. చిన్నప్పటి నుండి మాకు అదే అలవాటు. ఇటు పనికి పని అవుతుంది, అటు ఎంజాయ్ కూడా చేసినట్టు ఉంటుంది కదా. సో లేట్ చేయకుండా వీడియో అయితే కంటిన్యూగా చూడండి. నిజంగా ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేసినాం. బట్ కొంచెం ఏంటంటే మా పాపకి నాకు కొంచెం ఫీవర్ ఉండుటకు కొంచెం ఎక్కువ అయితే నేను డ్యాన్స్ చేయలేదు. కానీ మా పాపనైతే అస్సలే ఆగలేదు. వీడియో చూసి మీరే చెప్పుర్రి, నిజంగా మొత్తం డ్యాన్స్ పైన ఉంది. ఇంటికి పోదామంటే అస్సలు ఆ డీజే సౌండ్ విని ఇంటికి కూడా వచ్చుడు లేదు.
సో వీడియో ఎట్లుందో ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. వీడియో ఫుల్ చూడండి ఫ్రెండ్స్. దాత్రి జేజ మొక్కు. జేజ.
ఇదాత్ర. పేరు సోకుందా ఐస్ క్రీమ్ తింటావా?
నిజంగా మా ఊర్లో పండగలు అన్నీ మంచిగా అవుతాయి. అబ్బాయిల కంటే అమ్మాయిలే, మళ్ళీ అది కూడా మా ఏజ్ కాకుండా మా అమ్మ వాళ్ళ ఏజ్ వాళ్ళు, పెద్దవాళ్ళు కూడా మంచిగా ఎంజాయ్ చేస్తారు. అంటే ఏ దేవుని దగ్గర అంటే వినాయక చవితి అప్పుడైనా, దుర్గమ్మ అప్పుడైనా మంచిగా ఎంజాయ్ అయితే మస్తు ఉంటుంది. వీళ్ళైతే మా పిన్ని అండ్ మా వదిన వాళ్ళు డ్యాన్స్ చేస్తున్నారు చూడండి. అంటే ఏజ్తో సంబంధం లేకుండా, అంటే ఇన్ని రోజులు వాళ్ళు కష్టపడ్డారు, అన్ని పనులు అన్నీ చేసిర్రు. బట్ ఇప్పుడు మా ఊర్లోనైతే నిజంగా దుర్గమ్మ పెట్టినప్పటి నుండి అయితే అసలు వాళ్ళ ఎంజాయ్ అంటే మామూలు ఎంజాయ్ కాదు. అంటే వాళ్ళని చూసి అనుకోవచ్చు కొంతమంది ఎందుకు గిట్లా అని. కాకపోతే ఏంటంటే వాళ్ళు చేసే టైంలో చేసిర్రు పని కూడా, ఇప్పుడు ఎంజాయ్ చేస్తుర్రు అంతే అనుకోవాలి. కానీ తప్పుగా మాత్రం అసలు అనుకోవద్దు. సో చాలామంది అనుకుంటారు. సో అందుకే నేనైతే చెప్తున్నా, అంటే మా ఊర్లలో కాదు ఎక్కడైనా కానీ ఎక్కువ ఏజ్ ఉన్న వాళ్ళు ఎందుకు వేయద్దు చెప్పండి డ్యాన్స్, వాళ్ళకి కూడా ఎంజాయ్ చేయాలని ఉంటుంది కదా. వాళ్ళు చిన్నప్పటి నుండి ఎంతో కష్టపడి ఉంటారు. అంటే వాళ్ళ వర్క్ పర్పస్లో అయినా ఏదైనా వాళ్ళ ఇంట్లో బాధలు వాళ్ళకి ఏదో ఒకటి ఉంటుంది. కానీ బయటకు వచ్చినప్పుడు మనం మందిలో ఉన్నప్పుడు మనం కూడా టైం వచ్చినప్పుడు ఎంజాయ్ చేయాలి. సో అట్లానే అయితే నేను చెప్తున్నా. సో తప్పుగా అనుకోకండి. వీలైతే వాళ్ళకి మనం కొంచెం సపోర్ట్ చేయాలి. ఏంటంటే ఉన్న లైఫ్లో నిజంగా ఈ రోజులలో మాత్రం టైం అనేది చాలా అంటే చాలా వాల్యూ ఇవ్వాలి టైంకి. సో అందుకే చెప్తున్నా, ఉన్న దాంట్లో మనం హ్యాపీగా ఉండాలి, మంచిగా ఎంజాయ్ చేయాలి. అదే కానీ ఇంకొకరిని తప్పుగా అట్లా మాత్రం అసలు అనుకోవద్దు. నాకైతే నిజంగా మా ఊర్లోనైతే మంచిగా అనిపిస్తుంది. ఏజ్తో సంబంధం లేకుండా మా పిల్లలతోటైనా అందరు మంచిగా ఎంజాయ్ చేస్తారు, మంచిగా అర్థం చేసుకుంటారు. సో నేను ఈ వీడియో తీయడానికి గల కారణం కూడా నిజంగా అదే. వేరే దగ్గర ఎక్కడైనా కానీ ఇంత ఎంజాయ్ చేయరు. అందుకే నేను మా ఊర్లో కూడా నేను చూపించాలి కదా మీకు, అందుకని చెప్పేసి ఈ వీడియో అయితే నేను తీసిన. అసలు ఆ రోజు ఫుల్ వర్షం పడ్డది, కానీ పాపం వాళ్ళు అంత గ్రాండ్గా చేసుకుందాం అని అనుకున్నారు. దేవుడు అందుకే వాళ్ళకి సహకరించి ఆ వర్షం అయితే కొద్దిసేపు అయిన తర్వాత అయితే ఆగిపోయింది. సో ఫుల్ అయితే ఫుల్ ఎంజాయ్ చేసిర్రు వాళ్ళైతే పిల్లలు. ఏంటంటే వాళ్ళు 9 రోజుల నుంచి వెళ్ళి వాళ్ళు మొత్తం మొత్తం ప్రిపరేషన్ ఉంటుంది కదా లాస్ట్ డే అనగానే. సో మస్తు గ్రాండ్గా చేసుకున్నారు వాళ్ళైతే. సో డ్యాన్స్ పర్పస్లో అయినా అంటే మా ఏంటంటే ఫస్ట్ అమ్మాయిలకి ఛాన్స్ ఇచ్చిన తర్వాత వాళ్ళు అయిపోయిన తర్వాత వీళ్ళు ఇక రంగంలోకి దిగిర్రు. ఇక వీళ్ళు వచ్చిన తర్వాత ఇంకొకరికి ఉంటుంది అన్నట్టు, అంటే ఇద్దరు వాళ్ళు కూడా మంచిగానే వాల్యూ అనేది నిజంగా. కానీ పిల్లలైతే నిజంగా మస్తు మంచిగా చేసిర్రండి. వాళ్ళందరూ చిన్న చిన్న వాళ్ళే, వాళ్ళ అసలు పెద్దవాళ్ళు ఎవ్వరు లేరు. బట్ సపోర్ట్ అయితే అంటే వాళ్ళొచ్చి వాళ్ళే మంచిగా అయితే సెలబ్రేట్ చేసుకున్నారు. నాకైతే మస్తు అనిపించింది. సో మా పాపకి కూడా వీళ్ళు చిన్న టీ షర్ట్ ఇచ్చిర్రు. బట్ ఆ టీ షర్ట్ అయితే మా పాపకి మస్తు పెద్దగా అయింది. అందుకే నేనైతే ఆ వీడియో పెట్టలేను. మరి నిజంగా అసలు మొత్తం టాప్ టు బాటమ్ ఒకటే టీ షర్ట్ అయిపోయింది. సో ఆ వీడియో అయితే నేను పెట్టలేను నిజంగా, అందరు నవ్వుకుంటారని. ఓకే, వీడియో అయితే కంటిన్యూ చేయండి. సో మా బొజ్జ గణపయ్యనైతే ఊరు తిరిగి వచ్చే వరకు అయితే ప్రొద్దున 8:30 అయింది. నిజంగా మేమైతే లేట్గా లేచినాం. ఏంటంటే నైట్ మొత్తం ఇక్కడనే డీజే పెట్టుకొని ఎక్కువసేపు చేసిర్రు, అందుకే నిద్ర పట్టలేము. పాపనైతే ఇగో అదే టైంకి లేచింది. డీజే సౌండ్కి నాన్న బయటకు పోదామంటే ఇక బైక్ బయటకు తీసిర్రు. గణపతి బయటకు వచ్చింది ఆల్రెడీ అక్కడ నుండి. సో సౌండ్కి అయితే డ్యాన్స్ చేస్తుంది. ఇక మా వాళ్ళైతే, సో యూత్ వాళ్ళకైతే నైట్ కొంచెం వర్షం పడుకు ఎక్కువ ఎంజాయ్ చేయలేరట. అందుకనే తిరం కొద్దీ తెల్లారిదాకా చేసి మేము నిమజ్జనం చేస్తామని చెప్పేసి ఆ టైం చేసిరట. నిజంగా మస్తు లేట్ అయింది, బట్ మస్తు ఎంజాయ్ చేసిర్రు అనుకుంటాను నేనైతే పిల్లలు. చూడుర్రి మా గణపయ్యనైతే వెళ్తున్నాడు. సో వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.